ఆసిఫాబాద్ జిల్లాలోని కొమురం భీం ప్రాజెక్టు గత 2 సంవత్సరాల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు కుంగిపోవడం జరిగింది. నాడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టును పట్టించుకోకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. గత 3 నెలల క్రితము ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ సమస్యను గుర్తించి అక్కడ 8 కోట్ల నిధులను కేటాయించడం జరిగింది. 8 కోట్ల నిధులను కేటాయించి నెలలు గడుస్తున్నా జిల్లాలో ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేము రైతుల పక్షాన అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే వర్షాలు ప్రారంభం కాకముందే కొమురం భీము ప్రాజెక్టుకు మరమ్మతులు చేపట్టి రైతులకు, ప్రజలకు సాగునీరు అందించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రైతులకు సాగునీటిని అందించాలనే ఉద్దేశంతో కొమురం భీం ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. గత 2 సంవత్సరాల క్రితం కురిసిన భారీ వర్షాలకు కట్ట కుంగిపోయి పగుళ్ళు తేలి కొట్టుకుపోయే స్థితికి ఏర్పడింది. బీఆర్ఎస్ ప్రభుత్వము ఎట్లాంటి చర్యలు చేపట్టకుండా నిమ్మకు నీరెత్తిన వ్యవహరించింది. అలాగే నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము ఆ యొక్క ప్రాజెక్టును మరమ్మతులు చేయడానికి 8 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క పనులను ప్రారంభించలేదు. రాబోయేది వర్షాకాలం కాబట్టి ఆ యొక్క పనులు ప్రారంభించి ఆ యొక్క ప్రాజెక్టును కాపాడవలసిందిగా కోరుచున్నాం.
For more videos like this, subscribe Big TV channel.